బ్రహ్మానందం గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం? ఆయన్ని సార్ని ఏదో కత్తి అనేదో అంటారట బ్రహ్మానందం గారిని.
చాలా బా ఏది? ఆ!
ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు
అబ్బే! కాదు కాదు. మా భ భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. <chuckles> అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే, రెండు ముక్కలు రాసి వాడి చేతికిచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో, ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు.
అని
అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఈ ఈ ఇంకొక రెండు మాటలు రాశాడులెండి. అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు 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 చస్తాడు ఇప్పుడు.
బ్రహ్మానందం గారి గురించా?
పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
అయ్య బాబాయ్
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు స- ఎక్కడ మె మె- ఎక్కడ మె నొక్కాలో ఎక్కడ చెక్కాలో ఆహ్, అని దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు, ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
అవును, అంటే ఎక్కడ అంటే మంచిగా పాజిటివ్గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, అది
ఎక్కడ చెక్కాలో అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో. పాజిటివ్కు పాజిటివ్గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం, డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవటానికి కానీ, యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
కానీ మీ ఇద్దరిది మంచి దోస్తి కదా సార్, మీది బ్రహ్మానంద గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేను ఏమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే అంతే కదా, అంతే అదే ఉండాలి కదా సార్ లైఫ్లో.
ఆహ్, కోట కోటగారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
వారు యాక్చువల్లీ అవును కరెక్టే మీరు అన్నది. అన్నయ్య చాలా పెద్దవారు అయిపోయారు.
నా నేనే నేనే అన్న అంటాను, తమ్ముడు అంటాడు అనుకోండి. బ్రహ్మానందం అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏ పెద్దోన్ని రా అంటే మేము బేస్ చాలే అని నేను అనేది. <laughs>
అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 బాగా. మొన్న ఈ మధ్య నేను ఫోన్ చేశాడు, బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు. ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం. మా డ్రైవర్ పిచ్చోడు అయిపోయి దేనికి గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను బ్రహ్మానందం అభిమాని అంటుండు. రేపు పక్క కాపురం నాయన అని. అట్లా చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు. మేము టా అంటే
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారు ఉన్నారు, అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్.
ఏమండి కోవై సరళ నాతోనే స్టార్టు, బ్రహ్మానందంతో కాదు, నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు.
అవును,
ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు. ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది కోవై సరళని.
అవును
ఆహ్, చాలా ఉన్నాయి. చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా. మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్‌ఫుల్ చూసా.
అవును.
మూడు వందల అరవై ఐదవ రోజు. ఇంకా వంద రోజులు ఆడుద్ది సార్, మాకు కొన్ని కమిట్మెంట్ ఉండి రేపు తీసేస్తున్నాం, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
హ్మ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును. అంతే కదా!
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. సిల్క్ స్మిత్ బావలసయ్య పాట కూడా పాటతో వంద రోజులు.
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది వంద రోజులు. పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు
గొప్ప గుర్తింపు, గొప్ప స విజయం.
గొప్ప ఘనత. అది ఘనతే, నా అదృష్టం అది.
ఘనత. అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు. సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును పాపం.
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా?
చాలా
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని అని అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు, ఎవరికి నమస్కారం పెట్టదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది.
హ్మ్. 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 <coughs> హ్మ్.
కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా. నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను.
హ్మ్.
అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే, ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది.
హ్మ్.
దా భలే లైక్ చేసేదండి నన్ను.
హ్మ్.
గ్రేట్ గ్రేట్ ఆర్టిస్ట్.
హ్మ్. ఎందుకో సార్ గ్రేట్ మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారనిపిస్తుంది వాళ్ళందరూ.
అంతే, మంచోళ్ళు తొందరగా అయిపోతారు.
కదా!
కరెక్ట్.
హ్మ్.
మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి.
హ్మ్.
బా నన్ను బాస్ అని పిలిచేది.
హ్మ్.
బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది.
హ్మ్.
ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది. కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అన్నది పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న.
హ్మ్.
చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి.
ఆ కళ్ళద్దాలు చనిపోయేదాకా దాచిపెట్టుకున్నాను. మంచిది, చాలా మంచిది.
ఆ!
అబ్బో! గ్రేట్.
కానీ చాలా కష్టాలు, వివాదాలు, పరిస్థితులు.
ఇక అవి వచ్చినాయిలేండి. అవి కొంచెం కరెక్ట్గా ఉన్న వాళ్ళకు వివాదాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేటోళ్ళకు ఉండవు, వివాదాలు రావు, ఎక్కడికక్కడే సమస్య పోతాయి అని నా ఉద్దేశం.
అదే. హ్మ్. అవును. కష్టమే సార్ మీరన్నది. మేము చాలా అది. కానీ మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక పది సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేసారా?
లేదండి, మా పీరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకని ఇచ్చేవారా? డ కాల్ షీట్లు ఇచ్చేవారా సార్? ఆ రోజుల్లో సినిమాకే గదా!
స- స- లేదండి, కాల్ షీట్సే ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉండేది.
హ్మ్.
ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది, వన్ డే, టూ డేస్ అయ్యి డే పర్ డే ఇంత అని మొదలైనవి.
హ్మ్.
మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడూ అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి. ఇప్పుడు మా మాయలుడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్ ఆ మరుసటి సినిమాలోనే వితిన్ బో చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట, నీ పాటతో హిట్ అట babu mohan తెలుసు అంటే ఏ నాకు తెలియదు అన్న అన్న నేను ఆయన ఆయన షూటింగ్లో ఉన్నారు రిలీజ్ అయ్యి.
హుహు. అవును. హ్మ్.
నేను అసలు పెద్దగా నేను నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు. సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను మామూలుగానే పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంత తీసుకున్నా నేను పెట్టమన్నారు నన్ను కొంతమంది అయితే.
హ్మ్.
నేను సినిమాకి ఏం తీసుకోండి, మీరు ఏమి ఇస్తే అదే అనేదండి.
ఆ ఆ ఆ రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి గదా!
వాల్యూస్ ఉండేవి, ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు.
మన
అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది. అంతే తప్ప ఏ చేద్దాము పెంచుదాము లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి.
అవును.
ఏమిస్తే తీసుకునేది. కొందరు డబ్బింగ్ చెప్పి బయటకు వచ్చినాక క్షమించాలి సార్ మీకు బ్యాలెన్స్ ఇవ్వలేకపోతున్నా అంటే ఓకే ఓకే తర్వాత చూద్దాం అనుకుంటే వెళ్ళిపోయేది, అడిగేది కాదు.
అంతే. ఆ!
మాకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయిన ఎన్ని ఏ నుంచి విజయవాడ గుంటూరు దాకా కట్టొచ్చు తోరణాలు, అన్ని చెక్కులు బౌన్స్ అయినాయి.
ఆహా! <laughs>
మావి. మేము ఎప్పుడు మీ చెక్ బౌన్స్ అయింది దానిలో. ఒక అతను అయితే నిన్ననే డబ్బింగ్ చెప్పించాడు, డబ్బులు అడిగితే సార్ నేను మా భార్య పుస్తకంలో ఆడబెట్టి నేను డబ్బులు తెచ్చి సినిమా కంప్లీట్ చేస్తున్నా సార్, రిలీజ్ చేస్తున్నా సార్, ఏం చేయాలి సార్, బిజినెస్ కాలేదు సార్ అంటే ఏ వద్దొద్దు మీరేం ఫీల్ కాకండి అని వెళ్ళిపోయినా నేను.
హ్మ్.
పొద్దున్నే వచ్చి ఇంట్లో ఉన్నాడట. మీకోసం ఎవరో వచ్చిండో రోజు, ఎవరంటే ఎవరో ప్రొడ్యూసర్ అట. ఏంటండి అని అంటే, సార్ క్షమించాలి మీరు నాకు డేట్స్ ఇవ్వాలి సార్.
అదేంటి నిన్ననేగా డబ్బింగ్ అయిపోయింది అంటే, ఒక ఆఫర్ వచ్చింది సార్ నాకు, అందుకే మీరు మీ డేట్లు కావాలి నాకు, ఆ రోజులు ఇవ్వండి సార్ చాలు, ఇగో అడ్వాన్స్ కవర్. నిన్న నిన్న డబ్బులు అనొచ్చుగా, అల్లా ఇగోండి సార్ ఈ సినిమా అడ్వాన్స్ అన్నాడు.
హ్మ్.
ఓకే thank you అన్న. డోర్ దాకా పోయిండు, బయటికి వచ్చి అక్కడ వెనక్కి తిరిగి, మీరు మహానుభావులు సార్, చల్లగా ఉండాలి, మీరు నిన్నటి డబ్బులు అడుగుతారేమోనని భయంతో వచ్చాను సార్, నేను అడిగితే ఏదో ఒకటి చెప్పుదాం అనుకున్నా సార్, కానీ అసలు మీరు ఆ టాపికే ఎత్తలేదు, మీరు మహానుభావులు సార్ అన్నాడు. ఈ ముక్క జాలయ్య నాకు డబ్బులు కాదు, నువ్వు మళ్ళా సినిమా తీస్తానని వచ్చావు చూసావు, నువ్వు ఒక మనిషి ఒక సినిమా తీస్తే రోజుకు రెండు మూడు వందల మంది బతుకుతారండి.
హ్మ్. అవును. అంతే గదా!
ఇప్పుడు ఒక వంద రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు బతుకుతారు. ఇక్కడ ఈ సినిమాకు సంబంధించిన నటులు, వాళ్ళ అసిస్టెంట్లు, వాళ్ళ మేకప్ మ్యాన్లు బతుకుతారు, డ్యాన్సర్లు డ్యాన్సర్లు డ్యాన్స్ మాస్టర్లు బతుకుతారు, ఫైటర్లు ఫైట్ మాస్టర్లు బతుకుతారు.
హ్మ్.
ఇప్పుడు ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, అటు డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఇంతమంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు అన్నం పెడతారండి నెల రెండు నెలలు. ఇలాంటి వాళ్ళు ప్రొడ్యూసర్లు అవుతూ ఉండాలి, సినిమాలు తీస్తూనే ఉండాలి. అందుకనే నేను మీరు అడ్వాన్స్ అనగానే తీసుకున్నాను అన్న. అట్లా ఇండస్ట్రీ బతకాలని ఆలోచించాలండి. కానీ
అదొకటే కాకుండా సార్ ఆ రోజుల్లో మానవ సంబంధాలు బలంగా ఉండేవి. వ్యక్తుల్ని పోగొట్టుకోదని.
నిజమండి, నిజం.
ఇవాళ ఏంటి సార్ రోజుకి ఐదు లక్షలు, పది లక్షలు ఇట్లా ఉన్నాయి కదా! పే పేమెంట్స్ అన్నీ అట్లున్నాయి.
అవును,
కానీ ఆహ్ గంటల ప్రకారం కదా సార్ ఇప్పుడు?
గంటల ప్రకారం ఉన్నాయి ఇప్పుడు గంటలు.
హ్మ్.
నాకు అప్పట్లోనే నేను విన్నానండి, ఎన్టీ రామారావు గారు కానీ కృష్ణ గారు కానీ డబ్బులు ఇవ్వకపోతే ప్రొడ్యూసర్ని అడిగేవాళ్ళు గారట.
హ్మ్.
కృష్ణ గారికి ఒకసారి బ్యాడ్ పీరియడ్ వచ్చిందట. రోజు ఎన్నో సినిమాలు చేస్తూ, సంవత్సరానికి పన్నెండు పదిహేను సినిమాలు హీరోగా చేస్తూ, అందరి హీరోలు ఒకటి రెండు సినిమాలే చేసేది, ఈయన పన్నెండు సినిమాలు పదిహేను సినిమాలు చేసేవాడు కృష్ణ గారు.
హ్మ్.
అలాంటోడు అంటే డబ్బులు అడగడట, ఇస్తేనే తీసుకుంటాడట. అలాంటి ఆయనకు సినిమాలు లేకుంటే అయినాయి.
హ్మ్.
అలాంటి ఆయన ఆగిపోయిన సినిమాల ప్రొడ్యూసర్లు కాడికి పోయి ఎందుకు ఆగిపోయిందని తెలుసుకొని, ఎంత అయితే స్టార్ట్ అయిందని తెలుసుకొని డబ్బులు ఇచ్చి నేను ఇస్తాను, నేను నేను తీస్తా మిగతా సినిమా అని తీసిపెట్టేవాడంట.
హ్మ్.
ఇవన్నీ విన్నాం.
అంత చేసి.
అందుకని మాకిచ్చే గింతంత ఇవ్వకపోతే దానికి ఏదో రాద్ధాంతం చేసి అయినా అని వదిలేసి.